హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ ఏట్లోకి వచ్చాం. రేగ్గాయల గోడంలో పార్ట్ టూ. ఈరోజు
మనం మా పరిస్థితి చెప్పదు, అర్థమైందా?
ఈరోజు కొత్తగా ఇంకో ఇంకో పెద్ద పర్సన్ వచ్చాడు. ఇదిగో లుంగి కట్టుకు లుంగి కట్టుకుని కనపడుతున్నాడు కదా ఆయన. అయ్యా ఒకసారి ఇటు తిరగండి.
చిన్నగా ఒక్కడొక్కడ స్పీడ్ పెంచుతున్నారు మీరు, అర్థమవుతుంది నాకు నాకు అందట్లేదు మీరు. పడదామా?
ఇదిగోండి మనం దాటాల్సిన అడ్వెంచర్.
చేపలు ఉన్నాయి అట్టుంది.
ఇదిగోండి చెప్పులు ఇప్పేవాళ్ళు చెప్పులు ఇప్పుతున్నారు, లింగి పైగట్టోళ్ళు లింగి పైకి కడుతున్నారు.
ఎందుకు మొన్న కూడా దడిపాము అనవసరంగా. మరి ఇటు ముందే తీసి పెట్టుకున్నాడు, జాడ తీసాడు ఇటు చెప్పులు. పారా ముందు నువ్వు మునిగిపోతావు.
పదండి పదండి మీరు.
మొన్న మునిగిపోయాడు ఒక అతను.
మునిగిపోవడం తక్కువ లేదు కానీ
అదిగో ఒరే మీ వాడు చూడు అన్నాడు. అదే మీ వాడు చూడు అన్నాడు.
మేము ముగ్గురే కాకుండా ఇంకో ఇంకో ఇద్దరు వచ్చారు. వెనక ఆడో నిదానం మాటలు చెప్పుకుంటూ వస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, సగం దూరం దాటాం. ఎంత లోతుందో చూడాలంటే ఒకసారి కింద చూడండి, అర్థమైంది మీకు. ఇంత లోతులో మేము దాటుకుంటూ వెళ్తున్నాం. ఎలా ఉంది మనోజు లోతు? ఏం మనోజు? ఇంకో పర్సన్ అటు పోయాడు, అటేదో ఉందని. ఇంకో మనతో పాటు వచ్చిన ఇంకో ఇద్దరు అరుగు వెనక వస్తా ఉన్నారు. ఇదిగోండి అటు అటు పోయిన పర్సన్ మళ్ళీ ఇటు వచ్చాడు.
అదేదో ఉందని పోయేమంటారా నువ్వా? ఏటే ఏముందని బాగాలేదు, తక్కువ లేదు అసలు. ఇప్పుడు రేగ్గా లేకపోతే
ఇదిగోండి మనతో వచ్చిన పర్సన్ కనపడ్డాడు బాగా మీకు. ఆ త్వరగా రాండి మీరు. అడ్వెంచర్ దాటి బయటకు వచ్చాం ఫ్రెండ్స్. ఇప్పుడు రేగ్గాయలకి వెళ్ళే దారి కోసం చూస్తున్నాం. బాగా రేగ్గాయలు చెట్లు ఉండే దారి చెప్పారు వేరే వాళ్ళు. ఆ దారి కోసం ఎతుకుతున్నాం, ఇంకా కనపడలేదు. ఇదిగో ఇక్కడ చెట్టు కనపడుతుందా? ఇది ఇది మనం పోయిన వారం ఇది మనం పోయిన వారం వచ్చిన చెట్టు,
ఖచ్చితంగా వాడికి కావాల్సినంత కంటెంట్ కావాలా?
పోయిన వారం వచ్చిన చెట్టు ఇది.
ఒక్కడెందుకు మనం అంగడి
కొంచెం ఒక రెండు మూడు కా రెండు మూడు కాయలు ఉన్నట్టు
వీడియోలో కొనాలని.
చెట్టు ఏమన్నా కనపడితే మనోజ్ లుంగి చేస్తాను.
కనపడుతుంది. ఇంకో చెట్టు కాడికి వచ్చారు, ఇక్కడ ఏదో రెండు కాయలు కనపడినట్టున్నాయి మళ్ళీ.
మనోజ్ ఇట్రా, ఇక్కడ ఇక్కడ రెండు కాయలు ఉన్నట్టు చూడు.
వాడి దగ్గర కూడా రెండు కాయలు ఉన్నాయి.
ఇదిగో ఎంత కష్టపడతారు రెగ్గాల కోసం, ఎంత కష్టపడతాను చూడండి ఈ పర్సన్.
పనివాడికి పనివాడు వీడు. ఏడున్న కాయకి కర్ర పెట్టి కొడతాడు.
అందలేదా? పందిరి పందిరి పని చేస్తారు
నేను వద్దురా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చెట్టుకు బాగున్నట్టున్నాయి, ఎక్కబడి ఎక్కబడి మరి కోసుకుంటున్నారు.
అలా కింద నేను ఏరుకుంటున్నా.
ఇదిగోండి చెట్టు బాగున్నట్టున్నాయి, ఈ పర్సన్ తెగ కోస్తున్నాడు.
పైన ఉండరు స్వామి, మళ్ళీ కింద కొడుతున్నారు.
ఇదిగో ఫ్రెండ్స్, కింద చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో కనపడుతున్నాయి మీ కాయలు. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది, ఇక్కడ ఒక కాయ ఉంది.
ఏదండా నువ్వు తెచ్చిన కర్ర
ఇటు సైడ్ ఉన్నాయి రండి కొన్ని కాయలు.
కోసుకో.
లాస్ట్ వీక్ వచ్చాం ఈ చెట్టుకి, బట్ లాస్ట్ వీక్లో ఈ వీక్ చాలా ఉన్నాయి కాయలు. ఇక్కడ
ఇగో
చూడండి ఎన్ని కాయలు కోసాము, జస్ట్ టూ మినిట్స్లో ఎన్ని కాయలు కోసాం చూడండి.
బెమేంద్ర అటు చూపి ఇసుక రవాణా చేస్తున్నా.
ఏ నువ్వు చేయి, ఇగో ముళ్ళు ముళ్ళు ఒకటి తగిలేస్తా చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, రేగ్గాయల కోసం కొట్టుకుంటున్నారు.
ఇదిగోండి రేగ్గా కొంత ఏ రంగు కొట్టుకున్నారు చూడండి ముగ్గురు.
రెండు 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 రెండు
వీళ్ళకి వీళ్ళకి పొత్తులు కుదరట్లేదు
పైన ఉన్నాయి కదా.
చూడండి, ఇంకా తెగ పరిగెత్తున్నారు కాయల కోసం. అది కూడా ఇక్కడ ఒక చెట్టు ఉంది, దీనికోసం పరిగెత్తుండొచ్చు అంత దూరం నుంచి. పరిగెత్
అన్న పాములు ఉంటాయి అన్న, పాములు ఉన్నాయి అన్న, అన్న అన్న పాములు ఉన్నాయి, పాములు ఉన్నాయి అన్న.
ఈ ఈ కాంపిటీషన్ ఉంటేనే కాయలు పోయి.
పరిగెత్తే పనులు ఉన్నారు. ఇక్కడ పాములు తేలు ఆగేటట్లేరు కాయల కోసం.
అబ్బా
అసలు ఈ ఈ ఈ పర్సన్ చూడండి, చేతి కింద కాయ కోయడానికి కూడా కర్ర పెట్టి కొడుతున్నాడు.
అది ఒక్క పేజీకి ఒరే ఒరే కా ఒరే ఇంకోడు
డబ్బులు మన అకౌంట్లో పెట్టేటట్టు చెప్పి నేను వేసిన అది నాకు నాకు దొరకపోయినా పర్లేదు, మీ ఎవరికి దొరకదు.
వాడు ఎందుకు కిందకు కొడుతున్నాడు రా?
బిగ్ బాస్ పైన స్కోర్ పడింది, ఈ బాల్ కొట్టంగానే పైన
మీరేంటండి నేను నుంచున్నారు, మీరు మీరు కోయరా కాయలు?
ఇదైతే మడ్డ ఇంకా బాగుంటది వర్క్ కూడా.
ఈ చెట్టుకి ఏమైనా ఉన్నాయా కాయలు?
మనకు తెలిసింది కాబట్టి టైం పాస్ చేస్తుంటే అయిపోతా ఉంటుంది.
ఆ చెట్టుకునే గొచ్చుకోపోండి.
పోతున్నాం.
Return return.
అందరూ అది ఒక స్కోరింగ్ అట్లా అనుకో, దాంట్లో బాల్ పడుతుంది బాల్
జాగ్రత్త అండి, కాయల కోసం తెగ తెగ కష్టపడుతున్నారు.
ఏది ఇంట్రెస్టింగ్ ఉంటుంది క్రికెట్ది, ఆడుకుంటా ఆడుకుంటా సరదాగా.
వాళ్ళందరూ నేనే
వాళ్ళకి ఎవరికి తెలియదు.
ఎక్కడ లోపల పోయి పట్ట
ఇదిగోండి అడ్డే కాయలు ఉన్నాయంట. ఆ పర్సన్ పరిగెత్తుకుని వెళ్తున్నాడు ఎవరు చెప్పకుండా.
డైరెక్ట్ మ్యాచ్ వస్తుంది, ఏడే కొడుతుంది మళ్ళీ బ్యాడ్మింటన్. ఇక్కడ ఫోర్ ఫోర్ కొడతారు, ఫోర్ ఫోర్ అట్లా వచ్చినప్పుడు
అదిగో ఇంకో పర్సన్ పరిగెత్తుకుని వెళ్తున్నాడు కాయల కోసం. ఈ పర్సన్కి ఈ పర్సన్కి నాలుగు ముళ్ళు గుచ్చుకున్నాయని ఇంకా ఇంకా రిటైర్మెంట్ ఇచ్చాడు కాయలు వద్దని. వీళ్ళు ఫస్ట్ నుంచి రిటైర్మెంట్ ఇచ్చి పక్కన ఉంచున్నారు ఇద్దరు. మీరు ఏంటంటే ఏట్లోకి వచ్చి కూడా ఫోన్ చూసుకుంటున్నారు. ఒకసారి ఒకసారి జరగండి, పద నాకు అక్కడికి వెళ్దాం పద.
ఇసుక స్మగ్లింగ్ చేస్తున్నా.
ఇసుక స్మగ్లింగ్ ఏముంది ఇప్పుడు, లేకలే కదా అది. ఏరియలు వెళ్ళిపోయారు, కనపట్లేదే. ఏం వెళ్ళిపోతున్నారు మళ్ళీ ఆడ నుంచే? ఇక్కడ చెట్టు ఉంది, దీని కాయలు ఏదో ఉన్నట్టున్నాయి. మనోజు కమ్ here, ఈ చెట్టు చాలా కాయలు ఉన్నాయి. ఇగో కాయలు చూడు ఎన్ని ఉన్నాయో, కోసుకో. చూడండి ఫ్రెండ్స్ కాయలు ఎలా ఉన్నాయో మీకు బాగా దగ్గర నుంచి చూస్తే అర్థమైద్ది. కనపడ్డాయి మీకు. ఇదిగో చూడండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కో సైడ్ వెళ్ళారు. ఉన్నాయా చెట్టు కాయలు? చెట్టు ఏది చూడడం పెద్ద ఉంది, కాయలు లేవు అర్థం కావట్లేదు. ఈ చెట్టుకి పెద్ద కాయలు అన్ని పచ్చి కాయలు ఉన్నాయి, ఇంకా పండలేదు కాయలేమి. ఈ చెట్టుకి అయితే కొద్దిగా ఉన్నట్టు ఉన్నాయి, తగ్గొస్తున్నారు. ఈ చెట్టు కంటే పచ్చికాయలే, పండుకాయలు ఏమి లేవే. ఇటు వెళ్దాం, ఇక్కడ ఇంకో ఇద్దరు వీరులు ఇక్కడికి వస్తున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూద్దాం ఒకసారి. అందరిని మాయ చేసి వీళ్ళిద్దరు ఇటు వచ్చి కోస్తున్నారు కాయలు.
ఇక్కడ ఒక పర్సన్ కోస్తున్నాడు ఒక్కడు, ఇంకో పర్సన్ ఏడి వాడు మీటరా
తగ్గాడు.
ఏటా చెట్టు కోసం పరిగెత్తున్నారు. ఆ చెట్టు దగ్గర ఇద్దరు అన్నదమ్ములు కాయల కోసం కొట్టుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇసుక లోడి లోడి మొత్తం పెద్ద లోయలు అయినాయి ఇక్కడ.
వాడు అవుట్ రా. పాలిటిక్స్ లేని పెట్టాడు వాడు అవుట్. పాలిటిక్స్ మా ఇంటికి తిరుగుతున్నా అంటాడేమో వాడు. ఎడేం లేవన్నా.
పోటీ వస్తారని చెప్పి ముందుగానే కాయలు లేవని చెప్తున్నారు ఇద్దరు ఇక్కడ.
వాళ్ళిద్దరు ఎవరే కాదు, అన్నదమ్ములే.
బావ బావ మరుదులే.
ఇదిగోండి, ఈ చెట్టుకి ఉన్నట్టే అర్థమవుతుంది కానీ కనపడలేదు కాయలు సరిగా బయటికి.
కళ్ళు పైన పెట్టాడు. ఆ ఊపి ఊపకూడదు అన్న అసలు. చెట్టు నిమ్మలంగా ఉన్నప్పుడు కోసుకుంటూ ఉండాలి.
ఈ ఇతను ఎంతో చాకచక్యంగా ఒక కాయ కోసాడు అప్పుడే.
దీనికి ఇంకా మంచి జాగ్రత్త ఎక్కువైందిరా. బాగా ఊపి తర్వాత కింద పోయి ఏరుకుంటున్నాడు.
ఇదిగోండి ఇంకిద్దరు ఇక్కడ కోస్తున్నారు. ఇంకో పర్సన్కి ముళ్ళు గుచ్చుకున్నాయంట, అటు పనుకున్నాడు నా వల్ల కాదని.
ఎవరా?
మనోజ్
సో నోట్లు మొత్తం వేస్తున్నాడు. అబ్బా అన్న ఈ చెట్టు బాగున్నాయి అన్న, అన్న బాగున్నాయి అన్న, నిజంగా బాగున్నాయి.
రే ఇదిగో బెమ్మంగా ఇక్కడ తెల్లకాయలు చూడండి, రెండు కాయలు తెల్లయి.
నువ్వు డైరెక్షన్ తీయడానికి వచ్చావా పువ్వా?
ఇదిగోండి ఈ ఈ చెట్టు మీద యుద్ధం చేస్తాను కదా పది నిమిషాల నుంచి, బట్ పెద్ద ఆశాజనకంగా ఏం కాయలు దొరకలేదు ఇంకా వీళ్ళకి.
చిన్న కాయ కాదు,
టేస్ట్ బాగానే ఉన్నాయి అన్న.
కనలేదు.
అబ్బా ఇక్కడ ముళ్ళు బీభత్సంగా ఉన్నాయి. ఇక్కడ పెద్ద లేనట్టు వెళ్దాం ఇంకో చెట్టుకి.
నువ్వు చెట్లన్నీ వదిలి దిగిపోతూ ఉంటా.
అవతల పక్క ఉన్న చెట్లు ఇంకా
అడుగు మెయిన్ హీరో వస్తున్నాడు.
ఆ తోపు సైడ్. ఇదిగోండి అండి, చెట్ల మధ్యలో నడుచుకుంటూ వస్తున్నాడు హీరో. ముళ్ళు గుచ్చుకున్నా అని చెప్పి ఇప్పుడు దాకా ఆడ కూర్చున్నాడు, నా వల్ల కాదని. బాగా అలసిపోయాడు పాపం, తిరిగి వాకింగ్ చేసి చేసి చేసి.
రమ్మేంద్ర కూడా తెలియరా, పైన ఎరుకోకుండా కింద ఎరుకుంటున్నారా?
పైన ఎట్టాడతారండి
మనం అందుకే రండి థియేటర్ తీసుకురామంది. అదైతే మనం తట్టెక్కి పైన తీసుకునే వాళ్ళంగా.
ఓ సైడు
తీసుకోరా, పరిగెత్తుతున్నాడు మరి.
పరిగెత్తు పరిగెత్తుకున్న మరి కోస్తున్నారు.
ఏమంటే ఒక్క తీసుకెళ్తారా?
అందరూ అంతరించిపోతున్న కళ అని చెప్పు చివరిలో.
ఆ?
కారణంతా అంతరించిపోతున్న కళ.
చూడండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడన్నా ఇలా వచ్చారు అడ్వెంచరస్గా రేగ్గాలు కోయడానికి? ఇప్పుడు అన్నీ ఓన్లీ రోడ్డు మీద కనపడి కొనుక్కొని తింటున్నారు. కానీ
బయట ప్రయత్నించబాకలే నీకు ఇంకో కింద కాయల.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా రేగ్గా లోపల విత్తనాలు తిన్నారా? ఇదిగో ఈ పర్సను ఈ పర్సన్ రేగ్గా లోపల విత్తనం కూడా నవ్వులుతారు. వాళ్ళ నోట్లో రేగ్గాలు తిన్నట్టు పిండే బయటకు వచ్చి చివరికి.
దానికి అది కూడా తినొచ్చు.
ఇంకో చెట్టు కాడికి వచ్చారు, ఎట్ట కోయాలో అర్థం కాక ఇబ్బంది పడుతున్నారు.
లేదంటే ఆయనే వీలంటే వీలంటే
లేలేరా లేలా అంటే నా
ఇదిగోండి, ఇలా
లేదని ఆయన రాజు, నేను రామకృష్ణ.
కర్ర ఇటు అది
నెక్స్ట్ నెక్స్ట్ ఏ చెట్టుకి వెళ్ళాలని
రిమి
ఈయన అయిపోతే
ముగ్గురు త్రిమూర్తులు కలిసి డిస్కస్ చేస్తారు ఎటు వెళ్ళాలని.
అన్న అలా కర్ర ఇటు అన్న.
ఏదా
ఈయన అయిపోతే సత్య వస్తా లైన్లోకి.
కర్ణాటక ఉందిరా.
అదిగోన్నా అది అవతలదన్న, అదిగో పెద్ద ఇక కర్రలు కదా ఇవి.
అప్పుడు లైన్లో వస్తాడు రామకృష్ణ సత్య అప్పుడు లైన్లోకి వస్తాడు.
అది కాదు
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చెట్టు చుట్టూరు పెద్ద యుద్ధం చేస్తున్నారు. ఇంకా ఏం పెద్ద కాయలు దొరకలేదు.
మన క్లాస్ వాళ్ళు చూస్తే నవ్వుకుంటారు రైతు పుల్లగా.
ఓకే ఫ్రెండ్స్, ఇంకో చెట్టుకి వెళ్తున్నాం, మళ్ళీ కలుద్దాం, బాయ్.
నాలుగు బండ్లు దింగరు
ఇదిగో ఫ్రెండ్స్, ఇంకో చెట్టు కాడికి వెళ్తున్నారు పరిగెత్తుకుంటా. అయ్యేది మనం నెల కాయలు ఇంకా అలసిపోయా అప్పుడే.
వద్దురా. రాలేరా ఎందుకంటావా? రేపు ఒక ఒక జాతి పోతుంది చూడు బాబు, దప్పికేస్తుంది కాయలు.
జల్లికెత్తి కాయలు తింటారా?
జాగ్రత్త నోట్లో ఉంటే దప్పికేయదు.
అరే రే రే, తెలియదు బాబు ఎవరికి ఇన్ని రోజుల నుంచి. అనవసరంగా అనవసరంగా మంచిలు తాగుతున్నారు లీటర్ లీటర్లు.
నాలుగు దగ్గర దేవులు వేస్తారు.
సీను అదిగో నాకు పండుకాయలు అదిగో
అసలు వల్ల పాప
అయిపోయినాయి, ఈ చెట్టు కాయలు అయిపోయినాయి, పెద్ద ఏం దొరకలేదని పక్క వచ్చి ఉంచున్నారు. ఇంకో చెట్టు కాడికి వెళ్దాం పండి.
ఇంక పోండి. తారాస్వామి ఇంకేం చూస్తావా? ఎన్ని కాయలు తింటావా?
నిజంగానే
ఒకటి నాకు ఆల్రెడీ తిన్నా.
లటక్క నోట్ వేసుకుంటే అట్టా ఉండవు.
నీకు మంచిగా స్మూత్ అయిపోలేరా?
ఇంకో చెట్టు కాడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఇదేదో పెద్ద లోయలాగా ఉంది, ఈ లోయలో దిగితేనే చెట్టు ఉండేటట్టు ఉన్నది.
బా
ఈ చెట్టుకి అయితే కాయలు తెగ ఉన్నట్టున్నాయి, పరిగెత్తుకు మరీ కోస్తున్నారు.
బా మనోజు
అంటాడు ఏముండే ఇప్పుడు.
మరి వాడు ఎందుకు వస్తున్నాడు రా?
చిన్నగా చిన్నగా ఈ హీరో పరిగెత్తుకుని వస్తున్నాడు. బా హీరో అటు చూద్దాం.
నిజమే.
పైకి లేక మాకన్నా అన్న భీమేంద్ర అన్న దీంతో సగం అన్న నాకు.
కాయ కోసుకోరా సాగం సాగం ఎందుకు?
నువ్వు కోసినట్లు
ఈ చెట్టుకి ఏదో ఈ చెట్టు కొంచెం కాయలు కొన్ని ఉన్నాయి కానీ బాగానే ఉన్నాయి కాయలు పండినట్టు. సగం కాయలు పండు కింద రాలిపోయినాయి.
మన ఇద్దరం పార్ట్నర్సా? మన ఇద్దరం పార్ట్నర్స్. సగం సగం.
ఆ చెట్టు అంతా నువ్వు ఒక్కడే కోసుకోండి. మీ తమ్ముడు కూడా నీకు కాంపిటీషన్ ఉండకూడదు అని ఇటు వచ్చాడు.
కాంపిటీషన్ లేని చోట కిక్ ఉండదు, నేను వదిలేస్తున్నా.
కోసుకోరా?
ఈ చెట్టు చూశారు, కాయలు లేవని వెళ్ళిపోయినట్టున్నారు. పండుకాయలు ఉన్నట్టున్నాయి చెట్టుకి. ఇదిగోండి ఇంకో పండుకాయ, మిగతాని పచ్చికాయలు, పెద్ద పండు కూడా ఏమి లేవు. చెట్టు చిన్నదా, చెట్టు చిన్నదిగానే ఉంది, కాయలు బాగున్నట్టున్నాయి.
అన్నా రేపు అది
కూర్చున్న పైకి లేవట్లేదు ఇంకా.
ఇప్పుడు మీరు రేపు నువ్వు మనవరపాలెం పోవాలి. ఎందుకు రేపు కనుక నన్ను తినమాకు కొన్ని వస్తా పోతా పోతా పోతా
వాడు ఎదురే ప్లాను బయటపడ్డాడు.
మీ ఇద్దరు బల్లో కూడా ఇచ్చిపోతా.
కడుపులో కుట్ర బయట పెట్టారు భీమేంద్ర.
ఇక్కడ ఏదో కాయ కాయ కొత్త తెగ పరిగెత్తున్నాడు, లాగేటట్లేరు. నువ్వు కూడా పరిగెత్తావు, ఇంకా ఆగి ఆగావు. పరిగెత్తు పరిగెత్తు, నేను ఇంకా పరిగెత్తున్నాను. దూరం నుంచి కాయలు ఉన్నట్టు కనపడి దగ్గరికి వస్తే అన్ని అన్ని పచ్చికాయలు. ఏందా ఆ చెట్లు తిరుగుతున్నట్రా?
ఇటు చూస్తే నువ్వు ఆటు పక్క చెట్లో తిరుగుతున్నట్టు అనిపిస్తుంది.
ఇంకో చెట్టు ఉంది, దీనికి ఏమాత్రం ఉన్నాయి కాయలు,
ఈ చెట్టుని ఎవరు ఏమన్నా అన్నారు అనుకో,
కొద్దిగా ఉన్నట్టు కనపడుతున్నాయి. Let's try. ఇక్కడే రెండు మూడు కాయలు కనపడుతున్నాయి, చూసారా?
వాడు కోసాడు తొక్కాడట్టుంది ఇటు.
చూసారా అంటున్నా. ఇప్పుడు వాళ్ళు ఎవరు పలుకుతారా?
గుచ్చుకుంటే ముళ్ళు.
ఏం కావట్లేదు, మంచిగానే ఉందా?
చూసారా ఫ్రెండ్స్, కాయలు నేను ఆడ నుంచి పరిగెత్తుకుని వచ్చాడు ఇక్కడ దాకా, ఏదో మేమే తింటున్నామని.
రొప్పుతున్నాడు కొంచెం మాట్లాడి మాకు.
అవును తింటున్నారని నేను వచ్చా.
ఇంక ఉండవయ్యా.
అంతమంది అబ్బో ఒరే బెమ్మే
ఇంకో ఇంకో చెట్టు కనపడింది, పరిగెత్తున్నాడు.
బెమ్మే
పోయాడు వాడు ఒక్కడే కోసుకుంటాడు.
వాడికి ఏం కనిపిస్తున్నాడు? ఏడెంతలా ఉంటే నీటికి.
మీరున్నారని పోయాడు.
మనోజ్ గాడు వచ్చి పడ్డాడా? భయపడ్డాడు వాడు. అదేరా పక్క.
ఇదిగో బెమ్మేంద్ర వీడో వెనక మన వెనక పెట్టు, ఇప్పుడు బాగా కనిపిస్తుంది. దగ్గర కొండ దగ్గర కనిపిస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఎవరు చెప్పకుండా సరిగ్గా వచ్చి ఒక్కటే కోసుకుంటున్నాడు కాయలన్నీ. ఈ చెట్టుకి నల్లంగా కనపడుతుంది, కాయలు ఉన్నట్టు కనపడట్లేదు చెట్టుకి. సరిగ్గా కాయలన్నీ కోసుకుంటున్నాడు.
నాకు అందట్లే ఏమో, మీరు అన్న మీరు బాబు అంటే
ఫైనల్గా దగ్గర కూడా అంత కోయడం అంతా అయిపోయింది. ఇంక తిరుగు ప్రయాణం అయ్యాం. నువ్వు మనతో వచ్చిన వాళ్ళు ఒక పర్సన్ ముందే వెళ్ళిపోయాడు అంతసేపు ఉండలేక. ఇదిగో ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నాతో కలిపి నలుగురు, మనతో వస్తున్న ఇంకో పర్సన్ ఐదో పర్సన్, అందరూ ఎవరు మిస్ కాకుండా అందరినీ జాగ్రత్త తీసుకొని వస్తున్నాం.
అక్కడ మిస్ అయ్యాడు.
అతను ముందే వెళ్ళిపోయాడు ఇందాకనే. చూడండి, చూసారా ఫ్రెండ్స్ చెట్టు, మనం ఫస్ట్ చూసిన చెట్టు ఇదే. చూసారా ఫ్రెండ్స్, ఇద్దరు వీరులు ఇక్కడ బోరింగ్ కోసం పూట కష్టపడుతున్నారు, బోరింగ్ నీళ్ళ కోసం. ఇదిగో బోరింగ్, ఇక్కడ ఫ్రెష్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతాం. ఇలాంటి బోరింగ్లు ఇప్పుడు మీకు ఎక్కడ కనపడవేమో.
ఏం చూడా?
ఇంకేమన్నా బయలుదేరడమేనా? పదండి.
అరే బాబు తప్పందా అదే
సరే బేమంగా ఆ చెట్టు షేప్ చూడు,
ఏముంది
వాడికి ఏదో అనిపిస్తుందిరా. మామూలు హైదరాబాద్లో ఉంటే చూసా.
నాకేదో అనిపించలేదురా.
ఎట్టుందని పువ్వాల
పువ్వాలు కాదు, అలా ఉంటుంది పారాషూట్ రౌండ్గా గాలికి ఎగిరేది.
Balloon, heat balloon.
Same యాస్టేజ్ ఉన్నాడు, గుండ్రంగా అయింది. మొన్న వచ్చి నీళ్ళ దెబ్బకి గుండ్రంగా అయినట్టుంది. ఏం సీన్ రాబాదం,
ఆస్తులు తిని తిని నోరు పట్టింది.
అన్ని తినపోతే ఏమమ్మా, అన్ని తినపోతే ఏమండి చెప్పండి.
చెప్పండి, నేను ఎవరు అడుగుతున్నారు? ఆడియన్స్ అడుగుతున్నావా? నేను మామూలుగానే పోయాడు.
కందుకూరు
కాసిన తెమ్మని చెప్పి పోయాడు. ఇటు
కసిన్ కాదు.
రండి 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 రండి.
నువ్వు ఆపేసే.
ఫైనల్గా అడ్వెంచర్ మళ్ళీ దాటుతున్నాం, తిరిగి ఇంటికి వెళ్తున్నాం.
ఏడైంది రత్నాలు?
ఎందుకు నీళ్ళ ములుగుతేనా?
ఓ విత్తనాలు ఎడే చదివా తిరిగిపోయిందిరా.
ఏందయ్యా మాది తిరుగు ప్రయాణం అయ్యావు? ఇద్దరేరి ఇదిగో ఒక పర్సన్ వచ్చాడు వెనకెడితే, ఇంకో పర్సన్ రేగాలు తింటాను వస్తాను నీళ్ళలో కూడా. జలకాలాటనలో
మమ్మల్ని తీసుకున్నారు.
మనోజు మనోజు ఆడ పెద్ద కొంత ఉంది, పోయి దాంట్లో పడతావు గురిగా. అదిగో మునిగాడు మునిగాడు. నువ్వేదా గంటకు తిరుగుతున్నావు అటు ఇటు?
ఆడే ఉంది కదా గుంతలు.
ఇదేంది పెద్ద ఒక పది అడుగులు పది అడుగులు ఇరవై అడుగులు గుంతున్నాడు చెప్పావుగా.
సర్లే, క్రికెట్ మ్యాట్ గురించి ఆలోచించు. కావాలంటే బ్యాట్ బ్యాట్ నేను తీసుకొస్తా. బ్యాట్ మళ్ళీ పదిహేను వందలు అనుకో మాకు. నేను మంచి బ్యాట్
టెన్నిస్ బ్యాట్ కావాలంటే tennis ball
tennis ball bat ఎందుకన్నా? ఆ బ్యాట్తో ఆడితే ఆట రాదు అసలు.
ఏంటి ఆడతారా? బాగుందా?
బాల్ ఆ బ్యాట్తోనే ఆడాలి.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా దాటి బయటకు వచ్చాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా రెగ్గాలని కోసుకుని ఇంటికి వెళ్తున్నాం. కోసిన అన్ని ఎట్లా తిన్నాం, ఫైనల్గా ఇంటికి వెళ్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.